ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. కార్తీక పౌర్ణమికి దీపారాధన చాలా ముఖ్యమని చెప్తారండి. అందులోనూ ఎన్ని దీపాలు మనం వెలిగించాలి, ఎన్ని ఒత్తులతో వెలిగించాలి, ఏ ద్రవ్యాన్ని మనం వినియోగించాలి, ఇలా చాలా సందేహాలు ఉంటాయి కదా. అలాగే పౌర్ణమి రోజున దానాలు చేయటం కూడా చాలా ముఖ్యం. ఎంతో విశిష్టత ఉండి దానాలకని చెప్తూ ఉంటారండి. ఏమిటా విశిష్టత, మనం ఏవి దానంగా ఇస్తే మంచిది, మనకు కలిగేటువంటి ఫలితం ఏంటి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
karthika pournami ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం మేమైతే. అంటే గురుగారు, సోమవారాలు ఎంత విశిష్టమో మొత్తం ఈ మాసంలో చూసుకుంటే చాలా ముఖ్యమైనది karthika pournami అని చెప్తారండి. మా అందరికీ బాగా తెలిసింది ఏంటంటే ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటాము, ఖచ్చితంగా దేవాలయానికి వెళ్తాము. ఇంకొకటి నియమంగా చేసేది ఏమిటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తామండి. ఇలా వెలిగిస్తే సరిపోతుందా? పౌర్ణమి మేము ఇలా చేసుకుంటే చాలా?
ఉన్నటువంటి పౌర్ణములలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత. karthika pournami అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది అరుణాచలేశ్వరుని గిరి ప్రదక్షిణ.
ఆ రోజు
అంటే ఈ అరుణాచలం అనేటువంటి కొండ ఏదైతే ఉందో అది మనకు కుజగ్రహం నుంచి ఒక కొండ, ఒక ముక్క పడి ఆ ఆ ప్రదేశంలో పడింది, ఆ అగ్నికారక గ్రహం.
అగ్ని
అందుకనే ఈ karthika masam కృత్తికా నక్షత్రంతో వస్తుంది. కృత్తికా నక్షత్రం అనగానే మనకు అగ్ని నక్షత్రం అది. ఈ కృత్తికల ద్వారా పెంచబడ్డాడు కాబట్టి కార్తికేయుడు అయ్యాడు. అందుకనే కార్తీక మాసము ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మాసంగా కూడా చెప్పబడి ఉంటుంది.
ఆరాధన కూడా
అందుకనే ఈ కార్తీక పౌర్ణమికే అన్ని పౌర్ణమిలలో గిరి ప్రదక్షిణ చేస్తే ఈ కార్తీక పౌర్ణమికే ఎక్కువగా విశేష గిరి ప్రదక్షిణ, ఆ ఆ యొక్క జ్వాలని నమస్కారంగా దీపాన్ని చూసినా సమస్త పాపములు తొలగిపోతాయని చెప్పి కాబట్టి కృత్తికా దీపం అని అంటారు.
చేస్తారండి. కృతికా దీపం వెలిగిస్తారు.
అంటే సాక్షాత్తు అది కుజగ్రహం అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య క్షేత్రమే. అది కార్తీక మాసంలో అదొక ప్రత్యేకత. కానీ అన్ని దేవాలయాలలో ఈ karthika pournami రోజున చాలామంది చేసేటువంటిది ప్రధానంగా అనాదిగా వస్తున్నటువంటి ఆచారము దీప ప్రజ్వలనము, దీపదానము, అమలకా దానము, అలాగే ఒక పురాణం ఉంటుంది, ఆ పురాణాన్ని దానం చేయాలి. అవన్నీ విషయాలన్నీ కూడా చాలా కూలంకషంగా చర్చించుకుందాం.
చెప్పండి గురుగారు.
సాలగ్రామ దానము, జ్వాలాతోరణం గుండా దర్ జ్వాలాతోరణ దర్శనము జ్వాలాతోరణం గుండా చేయడం.
హ్మ్. ఆహా!
అయితే విధి విధానంగా చూసినప్పుడు ఈ karthika pournami నవంబర్ పదిహేనో తారీఖు రోజున కాబట్టి బ్రహ్మ ముహూర్తముననే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా పూజా మందిరంలో ఆవునేతితో దీపారాధన చేసి అష్టదళ పద్మము వేసి అక్కడ మధ్యలో ఆ యొక్క పుష్పములు పసుపు కుంకుమ పెట్టి అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠింపజేసి ఆ యొక్క శివారాధన చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున ఉదయం చేసుకోవాలి.
ఉదయం అండి ఇదంతా? ఆహా! హ్మ్.
వీలైతే ఉపవాసం ఉండాలి.
హ్మ్.
ఉపవాసం ఉండలేమండి మేము అనారోగ్యం అనుకున్నప్పుడు భోజనం చేయవచ్చు. కానీ కార్తీక మాసంలో ప్రదోషకాల సమయంలో దీపారాధన దీపదానం అనేటువంటిది చేయాలి.
హుహు.
కాబట్టి ఒంటి గంట కల్లా భోజనం చేసే అలవాటు ఉంటే చేసుకొని ఐదు గంటల కల్లా కాలకృత్యాదులు తీర్చుకొని సూర్యాస్తమయం సమయం కల్లా కూడా శివాలయంలోకి వెళ్ళాలి.
హ్మ్. మళ్ళీ వెళ్ళాలండి. ఆహా!
శివాలయంలో ఆ యొక్క శివాలయంలో మొట్టమొదటగా ఏం చేయాలి? ఆ ప్రదోషకాల సమయంలో దీప ప్రజ్వలనం చేయాలి.
హ్మ్.
ఈ దీప ప్రజ్వలనం అనేటువంటిది సాధారణంగా అందరూ చేసేటువంటిది ఏంటనంటే ఆవునేతితో దీపారాధన, ఆవునేతిలో ముంచినటువంటి మూడు వందల అరవై ఒత్తులని చేస్తారు, అన్నీ సిద్ధం చేసుకుని వెళ్తారు.
హ్మ్. చేస్తామండి. అన్నీ సిద్ధం చేసేసుకొని ఉంచుకుంటాం. అవును.
కానీ చాలామంది చేసేటువంటి తప్పేంటంటే మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాదండి, ఏడు వందల ఇరవై ఒత్తులు దీపారాధన చేయాలి.
ఆ! ఆ! ఒక్కళ్ళండి.
అవును, ఎందుకనంటే ప్రతి మాసానికి ముప్పై రోజులమ్మా, తెలుగు మాసాలు పన్నెండు మాసాలు ఇంటూ ముప్పై రోజులు మూడు వందల అరవై.
అవునా? అవునండి. హ్మ్. తెలుగు. హ్మ్.
ఈ మూడు వందల అరవై ఐదు ఎందుకు వచ్చాయంటే ఇంగ్లీష్లో మనకున్నటువంటి గ్రెగోరియన్ గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారము ఒక నెల ముప్పై ఒకటి, ఒక నెల ఇరవై ఎనిమిది, ఒక నెల అట్లా ఆ విధంగా వచ్చింది.
ఆ! ఆహా! Three sixty five, three sixty six అలా వస్తాయి. అవును.
కాబట్టి మనం సంవత్సరాన్ని ఆ విధంగా లెక్కేసుకుంటాం.
లీప్ ఇయర్ అయితే.
కానీ దేవతా పూజల్లో ఆ విధంగా లెక్కేసుకొని చెప్పాలి.
ఆహా!
అందుకనే మన హిందువులము తప్పు చేసేది ఇక్కడే దీపారాధనలో మూడు వందల అరవైయే వెలిగించాలి.
మాసాలు చూడాలి. ఆహా! హ్మ్.
కానీ మూడు వందల అరవై వెలిగించాలని చెప్పి మూడు వందల అరవై ఐదు వెలిగిస్తున్నారు.
హ్మ్.
ఈ మూడు వందల అరవైయే వెలిగించాలన్నాను కదా, ఆ మూడు వందల అరవై అంటే జోడు ఒత్తులతో మూడు వందల అరవై కావాలి.
హ్మ్. ఆహా! రెండు అవ్వాలండి.
అందుకనే అందుకనే ఏడు వందల ఇరవై ఒత్తులు పెడితే మూడు వందల అరవై.
ఆహా! అర్థమైంది.
అంటే ఇందులో ఏంటంటే అంతరార్థము, ఆ karthika pournami రోజున చేస్తే సంవత్సరం అంతా చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది కదా దీపారాధన.
హ్మ్. హ్మ్.
అందరము మూడు వందల అరవై అంటే ఒక ఒత్తితో దీపారాధన చేస్తున్నట్టు ఫలితం.
హ్మ్.
కానీ దేవతా పూజల్లో ఒక ఒత్తితో దీపారాధన కాదు కదా, రెండు ఒత్తులతో దీపారాధన చేయాలి కదా.
పనికిరాదంటారు. ఆ!
అందుకని మూడు వందల అరవై ప్లస్ మూడు వందల అరవై రెండు రెండు కట్ట ఒత్తులతో దీపారాధన చేయాలి.
మూడు మూడు వందల అరవై. ఆ! అంటే రెండు కట్ట ఒత్తులు. హ్మ్.
ఇక ముఖ్యంగా ఈ స్వామివారికి సంబంధించినటువంటి ఈ దీపారాధనలో చాలా గందరగోళం ఉంది.
హ్మ్.
చాలామంది ఏంటంటే ఈ మధ్య చూసారా మీరు అసలు ఈ ప్రసార మాధ్యమాల్లో కొత్త ప్రమిదలు కొనుక్కోవాలని ఒకళ్ళు, లేదంటే పాతకాలము పాత దీపాలే వెలిగిస్తే చాలని చాలామంది చెప్తున్నారు.
అసలు ఎన్ని సందేహాలో. <chuckles> హ్మ్. ఆ! అమ్మో! వాటి గురించి ఎంత డిస్కషన్ అయిపోతుందోనండి.
కానీ వాస్తవానికి దీప ప్రజ్వలనం అనేటువంటిది చేసేటప్పుడు ఎక్కడా కూడా కొత్త దీపాలే కొనుక్కొని వెలిగించమని ఎక్కడా చెప్పబడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన సంతోషం కోసం కొత్తది వాడవచ్చు, తప్పులేదు.
అవునండి. ఆ!
ఆ కొత్త దీపాలను పాత దీపముని తిరిగి మళ్ళీ వినియోగించుకోవచ్చు.
హ్మ్.
ఎలా వినియోగించుకోవాలంటే దీపాన్ని అంతా మసి ఉంటుంది కదమ్మా, చక్కగా కడిగి ఆవు పాలతో శుద్ధి చేసి చక్కగా మళ్ళీ ఆ పాత దీపాన్ని కూడా వినియోగించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. వినియోగించవచ్చండి.
ఇక చాలామంది ఈ దీప చాలామంది చేసేది ఏంటంటే ఆ ఒత్తి సగం ఆరిపోయి ఉండగానే మళ్ళీ ఇంకొక ఒత్తి వేస్తారు. అలా చేయకూడదు, మళ్ళీ కొత్త ఒత్తి వాడాలి. ఆ పాత ఒత్తిని మళ్ళీ పైకి లాగి మళ్ళీ వెలిగిస్తారు, అలా చేయకూడదు.
కొత్త ఒత్తులు వెలిగిస్తారు.
కాబట్టి పాత ప్రమిద వాడినా మళ్ళీ కొత్త ఒత్తి వేయాల్సిందే. ఇక కొంతమంది కొంత నూనె ఉండంగా మళ్ళీ కొంత నూనె పోసి మళ్ళీ వెలిగిస్తారు. కానీ ఆ విధంగా కూడా చేయకూడదు.
అలా వెలిగించుకో.
ఆ నూనె ఉన్నప్పుడు ఆ నూనెని పక్కకు పడ పడవేసి చక్కగా శుభ్రపరిచి మళ్ళీ కొత్తగా నూనె.
మళ్ళీ తీసుకోవాలి.
అయితే చాలామంది చేసేది ఏంటంటే ఈ నూనె విషయంలో దీపారాధన నూనె అని చెప్పి ఆ బ్రాండ్ పెట్టి అమ్ముతున్నారు.
అవునండి.
ఇవి వాడకూడదమ్మా. ఇవి సమస్తమైనటువంటి అన్ని ప్రాణుల యొక్క ఎముకల నుంచి ఉడకబెట్టగా తయారై పైకి తేలినటువంటి తెడ్డెలాంటి నూనెని తీసుకొచ్చి చాలా చీప్గా పెడుతుంది.
అమ్మో,
అందుకని దీపారాధన నూనె అంటే ఎనభై రూపాయలకి డెబ్బై ఐదు రూపాయలకి అర లీటర్ దొరుకుతుంది.
హరహర, తక్కువ రేటుకి వస్తుంది ఏంటా అనుకున్నాం.
తక్కువ రేటుకి ఎందుకు వస్తుందా అని అంటే ఆలోచించండి. నువ్వుల నూనె ఎందుకో రాదు, ఆవు నెయ్యి ఎందుకో రాదు.
అవునండి.
కాబట్టి స్వచ్ఛమైనటువంటి నువ్వుల నూనెని వాడవచ్చు. ఇప్పుడు ఆవు నెయ్యి కూడా కల్తీనేనమ్మా. కాబట్టి స్వచ్ఛమైన అనగా గోశాలలో తీయబడినటువంటి ఆవు నేతితో దీపారాధన చేస్తే పుణ్యం. స్వచ్ఛంగా గానుగ నూనె దగ్గర తీసినటువంటి నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే పుణ్యం.
ఆవు నెయ్యి, నల్ల నువ్వుల నూనె.
ఇక నువ్వు ఈ యొక్క నూనెల్లో ఇవే నూనె వాడమని చెప్పబడలేదు, కానీ రెండు నూనెలు మాత్రం శ్రేష్టమని చెప్పబడింది. అది ఆజ్యము అంటే గోఘృతము. ఆజ్యము కూడా కాదు, గోఘృతం అంటారు. గోవు నుంచి వచ్చింది గోఘృతం.
ఘృతం.
ఆజ్యం అంటే అజహ అంటే మేక, మేక పాల నుంచి తీసినటువంటి నేతితో ఆజ్యం అంటారు. ఆజ్యం అనకూడదు. గోఘృతం అనగా ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఇవి రెండు.
ఘృతం, ఆవు నెయ్యి.
ఇక మధ్యమము చెప్పబడినటువంటిది అంటే విప్ప నూనె వాడవచ్చు, ఆముద నూనె వాడవచ్చు, వేప నూనె వాడవచ్చు, అలాగే కొబ్బరి నూనె కూడా వాడవచ్చు.
ఈ నాలుగు.
ఈ నాలుగు కూడా వాడవచ్చు. లేదా అన్ని కలిపిన దాంతో కూడా దీపారాధన చేయవచ్చు. ఇక సంబంధించినటువంటి ఈ యొక్క ప్రధానంగా ఈ దీపారాధన అనేటువంటిది చేసేటప్పుడు ఒక శ్లోకముని చదువుకుంటూ చేయాలమ్మా.
ఆహా.
వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ యొక్క దీపారాధన చేసేటప్పుడు ఈ కింది శ్లోకాన్ని చదువుకోవాలమ్మా. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ విచరంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతు నిత్యం స్వపచాహి విప్రాహ. అంటే దీని యొక్క అంతరార్థం ఏంటంటేనమ్మా, ఈ శ్లోకంని చదవలేకపోయినా ఇప్పుడు చెప్పబోయేటువంటి భావాన్ని మనసులో చదువుకుంటూ చేసినట్లయితే దీప ప్రజ్వలన ఫలితం దక్కుతుంది.
ఓ.
అంటే ఈ కార్తీక మాసములో దేవాలయంలో కనుక లేదా తులసి బృందావనం దగ్గరనైనా దీపారాధన చేసినటువంటి మానవులకి ఈ దీ మానవులతో పాటు ఈ దీపాన్ని క్రిమికీటకాదులు చూస్తారు, జలచరంలో ఉన్నటువంటి ప్రాణులు చూస్తారు, వృక్షాహ వృక్షము కూడా ప్రాణియే, వృక్షము చూస్తుంది. అలాగే సమస్త భూమి మీద ఉన్నటువంటి సమస్త ప్రాణులు, ఆకాశంలో ఉన్నటువంటి అంతరిక్షంలో ఉన్నటువంటి పితృదేవతలు అందరూ ఈ యొక్క దీపారాధన చేసేటప్పుడు ఆ వారసులు కూడా వెలిగించేటప్పుడు ఆ పితృదేవతలు కూడా చూస్తారు. వాళ్ళకందరికీ కూడా ఉత్తర క్షణమే మోక్షము కలుగుగాక అనే భావంతో చేయాలి. ఇక ఈ దీపపు కాంతిలో క్రిమికీటకాదులు కొన్ని పడి చనిపోతాయి తెలియకుండానే.
అటువంటి దీపపు కాంతిలో భస్మమైనటువంటి ప్రాణికి ఉత్తర క్షణమే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందమ్మా. ఈ కార్తీక పౌర్ణమి రోజున విశేషంగా సంధ్యా సమయంలో చేయాలి.
ఓ
అంటే ఆరు గంటల నాలుగు నిమిషాలకి సూర్యాస్తమయం అయితే నలభై ఎనిమిది నిమిషాలు, అంటే ఆరు గంటల నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల యాభై రెండు నిమిషాల మధ్యకాలంలో చేసేయాలి దీపారాధన చేయాలి.
దీపారాధన చేసేసుకో. ఇంటి దగ్గర అండి, దేవాలయానికి వెళ్ళమంటారా?
ఇంటి దగ్గర చేయవచ్చు, తులసి బృందావనం దగ్గర చేయొచ్చు, దేవాలయంలో చేయవచ్చు, ఎక్కడ చేసినా ఫలితం ప్రదేశాన్ని బట్టి ఫలితం యొక్క మహత్యం మారుతూ ఉంటుంది.
ఎక్కడైనా.
కాబట్టి దేవాలయంలో చేస్తే విశేషం అమ్మా.
ఈ సమయం ఒకటి గుర్తుంచుకోవాలి. అలాగే ఉసిరిక దీపం వెలిగిస్తూ ఉంటారండి ఈ రోజున. ఉసిరికాయ పైన ఒక్క ఒత్తి పెడుతూ ఉంటారు, లేకపోతే పువ్వు ఒత్తులు అంటారు కదా అవి, లేకపోతే రెండు ఒత్తులు పెడుతుంటారు. అసలు ఉసిరి దీపం ఎలా పెట్టాలి?
ఉసిరి దీపం అన్నప్పుడు చాలామంది చేసేటువంటిది ఏంటంటే లోపల ఉన్నటువంటి గింజని తొలిచి వేసి అందులో ఆవు నెయ్యి వేసి పెడుతుంటుంటారు.
పెడతారండి, అవును.
అంటే నిమ్మకాయ డొప్పని ఇలా తీసి ఎలా అయితే పెడతామో అలా. కానీ ఉసిరికకు అలా పెట్టకూడదు. ఉసిరికను ఏ విధంగానైతే తీసుకొస్తామో చక్కగా శుభ్రంగా కడిగిన తర్వాత ఆ ఉసిరిక మీద ఒక ఒత్తి, ఆ ఒక ఒత్తిని ఆవు నెయ్యిలో తడిపి దీపారాధన చేయాలి.
ఒకటి.
కొంతమంది పిండి దీపారాధనలు కూడా చేస్తారు.
అవునండి, చూస్తాం ఈరోజు.
పిండి దీపారాధన చేసేటప్పుడు బియ్య పిండి కానీ గోధుమ పిండి కానీ వాడతారమ్మా. ఆ వాడినప్పుడు అందులో స్వచ్ఛమైన ఆవు పాలు వేసి బెల్లం కూడా కొద్దిగా వేసి అదంతా కూడా కచాపిచిగా నలిపి కుందిగా అనగా దీపంలాగా తయారు ప్రమిదలాగా తయారు చేసి అందులో ఆవు నేతితో దీపారాధన చేసి వేయొచ్చు, లేదా ఒక వత్తి దీపారాధన అయినా చేయవచ్చు.
చిన్న ప్రమిదిలాగా తయారు చేస్తారు.
ఆ విధంగా చేయవచ్చమ్మా,
అలా ఈ కట్టవత్తులు కూడా అలా పిండి దాంట్లో వెలిగించుకోవచ్చండి.
చేయొచ్చునమ్మా, చేయవచ్చునమ్మా, తప్పేమీ లేదమ్మా.
అంటే ఎన్ని రకాలు ఉంటాయనేది ఒక సందేహం చాలా మందికి.
ఉంటుంది. ఆ శివాలయంలో సాయంకాల ప్రదోషకాల సమయంలో అర్చన చేయాలి. బిల్వదళాలతో అర్చన చేస్తే ధనము సామ్రాజ్యము ప్రాప్తి అవుతుంది. అలాగే దూర్వము అనగా గరికలతో గనక అర్చన చేస్తే సమస్తమైనటువంటి ఉపద్రవాలు తొలగిపోతాయి. ఇంకా వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క త్రిపురాసులను సంహరించిన క్షేత్రము త్రిపురాంతకంలో సాక్షాత్తు ఈశ్వరుడే ఆ త్రిపురాసుర సంహారం జరిగింది. అటువంటి త్రిపురాంతక క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి, శనిదోష పరిహారాలకి, సర్వదోష నివారణ హోమాలు అనేటువంటి చేయించడం జరుగుతుంది. పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు, గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక జిల్లేడు పుష్పాలతో, శ్వేత జిల్లేడు, తెల్ల జిల్లేడు పుష్పాలతో చేస్తే సమస్త శత్రుబాధలు, ప్రయోగ బాధలు తొలగిపోతాయి.
తెల్లటివి. ఓ
కాబట్టి కరవీర పుష్పంలో అంటే గన్నేరు పుష్పంలో, అనగా పచ్చగన్నేరు, బిళ్ళగన్నేరు కాదమ్మా, మామూలుగా పూజకు చేసే గన్నేరు పుష్పములతో గనక అర్చన చేస్తే ఇష్టకన్య ఇష్టవరప్రాప్తి అంటే కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తాడు. ఈ విధంగా అనేక పుష్పాలతో అర్చన ఆ రోజున సాయంకాల సమయంలో చేయవచ్చు. ఇక ముఖ్యంగా కూడా ఈ యొక్క karthika pournami రోజున దానము చాలా విశేషమమ్మ. దానాది కార్యక్రమాలు చేయాలి.
దానాలు అన్నారు కదండి, ఎటువంటి దానాలు?
సాలగ్రామ దానము అనేటువంటిది ఒకటి బ్రాహ్మణుడికి, ఒకటికి దేవాలయంలో సాలగ్రామ దానం చేయాలి.
ఇవ్వాలండి. ఆహా!
అలాగే దీపదానము కూడా బ్రాహ్మణుడికి, ఈ యొక్క సంబంధించినటువంటి బ్రాహ్మణుడికి మరియు దేవాలయంలో విష్ణు ఆలయం, శివాలయంలో దీపదానం చేయాలి.
చేయాలంటారు. హ్మ్.
దీపదానం చేసేటప్పుడు కూడా ఆ దీపములో ఆవు నెయ్యి వేసి ఒత్తి రెండు ఒత్తులు వెలిగించి సంకల్పం చెప్పుకొని ఆ విధంగా ఇచ్చేవాళ్ళు పుచ్చుకునే వాళ్ళ సంకల్పాలు చెప్పుకొని దీపదానం చేయాలి.
చేయొచ్చండి. ఆ!
ఇక తరువాత ముఖ్యంగా ఉసిరిక దానం, అమలక దానం కూడా చేస్తే చాలా ఆరోగ్యం అమ్మ.
హ్మ్. ఆ! చేస్తారా? ఉట్టిగా ఉసిరికాయ దాని మీద ఏమైనా దీపం పెట్ట ఆ!
ఉట్టిగా ఆ బుట్టలో పెట్టి ఆ ఉసిరిక శక్తి కొలది పావు కిలోనా, అరకిలోనా, కిలోంబావా, అది మీ యొక్క శక్తి కొలది వీక్షించే ప్రేక్షకుల ఆ ఉసిరిక దానము కూడా చేసినా చాలా ఫలితం.
హ్మ్. హ్మ్. దేవాలయం దగ్గర ఇవ్వమంటారండి?
ఆ దేవాలయంలోనే ఇవ్వాలమ్మ.
హ్మ్. హ్మ్.
ఇది లేకపోతే బ్రాహ్మణుని పిలిపించుకొని ఇవ్వచ్చు.
పిలిపించుకోవచ్చు. హ్మ్.
దానిమ్మ పండ్లు గనక దానము చేస్తే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ ఇంట లక్ష్మీదేవి జన్మిస్తుంది పౌర్ణమి రోజు.
హ్మ్. ఓహ్! పౌర్ణమి రోజు. ఆ!
అది లేదా ధనపరమైనటువంటి సమస్యలతో ఉన్న వాళ్ళు బిల్వార్చన చేసి, అనగా మారేడు దళంతో అర్చన చేసి దానిమ్మ పళ్ళు దానం చేస్తే వారికి అచిరకాలంలో వాళ్ళకున్న అప్పులు తొలగిపోతాయి, ధనం సంప్రాప్తమవుతుంది.
హ్మ్. హ్మ్. అంతే.
ఇక ముఖ్యంగా ఈ మార్కండేయ పురాణాన్ని గనక దానం చేయాలమ్మా.
హ్మ్.
ఈ మార్కండేయ పురాణం దానం చేస్తే వాజపేయ యాగము చేసిన పుణ్య ఫలితం దానం చేసిన వాడికి ఈ కార్తీక పౌర్ణమి రోజున వస్తుంది.
ఓహ్! హుహు.
అది ఎందుకనంటే మహాయాగాలలో సోమయాగము, మార్కండ మన వాజపేయ యాగము, పౌండరీక యాగము, ఈ మూడు యాగాలు చేసినటువంటి వ్యక్తికి రాష్ట్రపతితో సమానమైనటువంటి స్థితి కలుగుతుంది.
ఇన్ని రకాల దానాలు వాటి విశిష్టత. హ్మ్. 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 అబ్బా! ఆ!
రాష్ట్రపతి వస్తే ప్రోటోకాల్ ఏ రాష్ట్రానికైనా ఎలా అయితే వెళతాడో, ఈ మూడు యాగాలు చేసినటువంటి వేద పండితుడికి అతను ఎక్కడికి వెళ్ళినా ఛత్రము చామరము అన్నీ కూడా పట్టుకుంటారు.
ఎలా ఉంటుందో. హ్మ్. సిద్ధంగా ఉంటారు.
ఆ ప్రోటోకాల్ అతను బ్రాహ్మణులు అట్లా ముందుంటారు.
<chuckles> హ్మ్.
అది చాలా గొప్పదైనటువంటి స్థితి అమ్మ.
హ్మ్. హ్మ్.
చాలామంది మహానుభావులు ఉన్నారు ఈ యొక్క వాజపేయ పౌండరిక సోమయాగములు చేసిన వాళ్ళు.
హ్మ్.
వాళ్ళని చూసిన నమస్కారం చేసినా ఆ పుణ్య ఫలితం వస్తుంది.
అదృష్టం.
ఆ మార్కండేయ పురాణాన్ని గనక ఆ రోజున గనక దానం చేస్తే వాజపేయ యాగం చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది.
హ్మ్.
ఈ విధంగా చక్కగా చేసి ఆ శివాలయంలో జ్వాలాతోరణం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ జ్వాలాతోరణం గుండా కుటుంబ సభ్యులు ముమ్మార్లు శివనామస్మరణ చేసుకుంటూ ప్రదక్షిణ చేసినా ఆ లోపల గుండా వెళ్ళినా అపమృత్యు భయదోషాలు తొలగిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక దీపారాధనలో ముఖ్యంగా మనకు ఈ నక్షత్రాలు వచ్చిన తర్వాత దీపారాధన చేస్తాం కదమ్మా.
హ్మ్.
ఇరవై ఏడు దీపాలు గనక వెలిగించినట్లయితే నక్షత్ర దీపారాధన చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది.
అప్పుడు ఒక్కొక్క ఒత్తి వేయొచ్చండి?
వెలిగించవచ్చమ్మా చక్కగా.
హ్మ్.
అందులో మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, ఆ విధంగా ఒక్కొక్క ఒత్తి చేయవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మరీ ముఖ్యంగా చెప్పాల్సినటువంటిది ఏంటంటే ఈ యొక్క అన్ని నూనెలు, ఆముదం నూనె, వేప నూనె, విప్ప నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, అలాగే ఈ సంబంధించినటువంటి ఈ ఆవు నెయ్యి, ఇవన్నీ కూడా కలిపి దీపారాధన కూడా వెలిగించవచ్చు.
హ్మ్. హ్మ్. అవునండి. హ్మ్. ఆ! హ్మ్. ఓహ్!
సమస్తమైనటువంటి సన్మంగళం కలుగుతుంది.
హ్మ్.
ఇలా అన్ని రకాలైనటువంటి దీపాలతో గనక చేసినట్లయితే ఆ karthika pournami రోజున చాలా పుణ్యప్రదమమ్మ.
హ్మ్.
పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందమ్మా.
ఆ రోజున.
ఆ.
అందుకనే ఈ పితృదేవతల యొక్క దోషములు ఉన్నటువంటి కుటుంబాలలో చాలా మటుకు వంశం అభివృద్ధికి రాదు.
అవునండి, ఏదో ఒక అడ్డంకి చూస్తారు కదా.
ఏదో ఒక రకమైన అడ్డంకి, పిల్లలకి పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం కలగకపోవడం, ప్రమోషన్లు రాకపోవడం, జీవితంలో సరైన ఉద్యోగం లభించకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య అవినాభావ సంబంధాలు లేకుండా ఎప్పుడు ఉండడం, ఇల్లు కట్టుకోలేకపోవడం, ఇలా ప్రతి సమ ప్రతిదీ సమస్యగా ఉంటుంది. ఆ karthika pournami రోజున దీపారాధన చేస్తే పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందమ్మా. ఇంకా చెప్పాలంటే పితృదోష నివారణ పూజలు కూడా జరిపించుకుంటే మంచిది.
ఆ రోజు
అందుకనే ఆ పితృదోష నివారణ పూజలు ఆఖరి సోమవారం మనకి ఇరవై ఐదో తారీఖు రోజున అవుతుంది. ఆఖరి సోమవారం రోజున అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో దుర్మరణం పాలైన వ్యక్తుల యొక్క మోక్ష ప్రాప్తికి మన పీఠం ఆధ్వర్యంలో పితృదోష నివారణ పూజలు ఆఖరి సోమవారం ఇరవై ఐదో తారీఖు రోజున ఈ నెల చేయించడం జరుగుతుందమ్మా.
ఓ చేస్తున్నారు.
ఇలా karthika pournami రోజున విధానాన్ని ఏ మానవుడైతే ఆచరిస్తాడో సంపూర్ణమైనటువంటి శివానుగ్రహం కలుగుతుంది. అంతకు మించినటువంటిది ఈ శివాలయంలో karthika pournami రోజున శివ ప్రదక్షిణ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ప్రదక్షిణ గురించి వివరాలు తెలుసుకోవాలంటే ఇదే వీడియోలో, ఇదే సంబంధించినటువంటి టీవీ మన సుమన్ టీవీ ఛానల్లో మనం వీడియో అనేటువంటిది వేసి ఉంటాము.
సంబంధించి వీడియో
శివ ప్రదక్షిణ karthika pournami రోజున ఎలా విధానంగా చేయాలి, అందరూ చేసే వందకి తొంభై తొమ్మిది మంది చేసే తప్పు శివ ప్రదక్షిణలో ఉంటుంది.
సరే.
కాబట్టి ఈ శివ ప్రదక్షిణ ఎలా చేయాలనేటువంటి వీడియో సపరేట్గా మన సుమన్ టీవీలో మనం చేయడం జరిగింది. తప్పకుండా ఆ శివ ప్రదక్షిణని karthika pournami రోజున శివాలయ ప్రదక్షిణ ఏ విధంగా చేయాలనో సంపూర్ణంగా వివరించున్నాం. దాన్ని చూసి ఆ విధంగా karthika pournami రోజున శివ ప్రదక్షిణ చేయండి. మీకు ఆ ప్రదక్షిణ వివరాలు వందకి తొంభై తొమ్మిది మందికి తెలియదు. అందరూ కామన్గా మిస్టేక్స్ చేస్తున్నారు. మీరు ప్రదక్షిణ ముమ్మార్లు చేసినా, వంద ప్రదక్షిణ చేసినా ఫలితము లభించదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి అనగా చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ ప్రదక్షిణని చేసినటువంటి వాళ్ళకి మాత్రమే శివ ప్రదక్షిణ యొక్క ఫలితం దక్కుతుంది. కాబట్టి ఆ వీడియో సపరేట్గా చేసాము, ఆ వీడియో చూడండి.
చాలా చక్కగా వివరించారు గురుగారు. karthika pournami రోజు దీపాలు అసలు ఎలా వెలిగించాలి, ఎన్ని ఒత్తులు, అలాగే దానాలు ఏవి చేస్తే మంచిది, ఎటువంటి ఫలితం దక్కుతుందని. నమస్కారం గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.